అవినీతి గురించి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉంది. ఇప్పుడు ఆయన పసుపు కుంకుమ కింద ఆయన ఎన్నికల ముందు ఇవ్వలేదా? పదివేల రూపాయలు వాళ్ళకి ఇవ్వటానికి వివిధ పద్ధతుల నుంచి తీసుకొచ్చిన డబ్బులు ఇవ్వలేదా? ఈయన స్మార్ట్ ఫోన్లు, స్మార్ట్ మీటర్ల గురించి మాట్లాడుతున్నారు.
స్మార్ట్ మీటర్ గురించి మాట్లాడదామండి.
స్మార్ట్ మీటర్ల గురించి అంతకుముందు ఏం మాట్లాడారు ఆయన?
మొత్తం ఓవరాల్గా అన్ని మింగిల్ చేసేస్తున్నారు. ఎందుకు ఇంటరాప్ట్ చేయడం అని చెప్పి నేను ఇంటరాప్ట్ చేయలేదు శ్రీనివాస్ రెడ్డి గారు. కలెక్టర్ల దగ్గర నుంచి నెదర్లాండ్స్కి వెళ్ళారు, నెదర్లాండ్స్ నుంచి హామీలు బూటకపు హామీలు అన్నారు, హామీల నుంచి పొగడ్తలు అన్నారు, ఇప్పుడు మళ్ళీ సంక్షేమ పథకాల నుంచి మళ్ళీ ఇటు వచ్చారు. స్మార్ట్ మీటర్ల గురించి సెపరేట్గా మాట్లాడదాం, ఎందుకంటే అది పెద్ద ఇష్యూ కాబట్టి. ఒక్క నిమిషం శ్రీనివాస్ రెడ్డి గారు,
ఓకే,
ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే నెదర్లాండ్ ప్రభుత్వము ప్లస్ ఇంకెక్కడ ఎక్కడో మా లండన్లో ఒక ఎంపీ మాట్లాడు, ఇదంతా వీళ్ళకు ఒక పైశాచిక ఆనందం పొందుతున్నారు.
ఏదో
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పైన బురద వెదజల్లితే, ఆంధ్రప్రదేశ్ పైన ఎవరన్నా బ్రాండ్ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తుంటే వీళ్ళకు వస్తున్నటువంటి ఆనందం చూడండి. ఎందుకంటే మనకి ఏం జరిగింది, యాభై రోజులు ఏదో జరిగిపోయినట్టు ఇక్కడ అసెంబ్లీకి వచ్చి ముఖం లేక ఢిల్లీలో కూర్చొని ఆంధ్రప్రదేశ్ని బద్నాం చేసే కార్యక్రమాలు చేశారు. అదే ప్రక్రియలో అక్కడ వేరే వాళ్ళు విమర్శ చేస్తే ఆంధ్రప్రదేశ్ పైన ఇలా జరుగుతుందని చెప్తే వీళ్ళ పైశాచిక ఆనందం చూడండి, వీళ్ళకి వీళ్ళ ఆనందం చూడండి.
నిన్న ఏం జరిగిందండి నంద్యాలలో? ఏం జరిగింది ఏఎస్రావు గారు? బయటకు తీసుకొచ్చి చంపారు.
ఆంధ్రప్రదేశ్ బదనాం చేస్తుంటే వీళ్ళకు వస్తున్న ఆనందం, వీళ్ళు ఆంధ్రప్రదేశ్కి ఏ విధంగా అనుకూలంగా ఉంటారు, ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ వీళ్ళు ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సిస్టమ్కి అన్ఫిట్, వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయడానికి వీళ్ళు అర్హులు కాదు.
బయటికి తీసుకొచ్చి పోలీసులకి అనేక సార్లు విజ్ఞప్తి చేస్తున్నా. అరే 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 ఇప్పుడు జరుగుతుంది చెప్పబోయా స్వామి, ఆంధ్రప్రదేశ్ లో జరుగుతుంది ఏంటో చెప్పబోయా. నంద్యాలరా, హైదరాబాద్ లో కూర్చొని కబుర్లు చెప్పడం కాదు ఏఎస్ఆర్ రావు గారు, ఆంధ్రప్రదేశ్ రా, ఆంధ్రప్రదేశ్ లో నువ్వు స్వేచ్ఛగా బ్రతుకు చూద్దాం.
మీరు చూడండి, సొంత రాష్ట్రాన్ని బదనాం చేస్తుంటే ఏ విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారు. రాజకీయాలు పక్కకు పెట్టండి. ప్రభుత్వం ఎవరిదిన్నప్పుడు కూడా నా రాష్ట్రాన్ని ఎవరన్నా విమర్శిస్తే, నా రాష్ట్రం పైన ఎవరన్నా వేలెత్తి చూపిస్తే, నేను అక్కడ ఏ పార్టీకి చెందినప్పుడు కూడా, నేను ప్రతిపక్ష నాయకుడైనప్పుడు కూడా అక్కడ పోయి నేను మాట్లాడాలి అవసరము, దాన్ని తిప్పి విమర్శ చేయాలా.
ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్సీపీ బ్యాడ్జి పెట్టుకొని ఒక్కరోజు తిరుగు స్వేచ్ఛగా చాలు. ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ఆర్సీపీ బ్యాడ్జి పెట్టుకొని ఒక్కరోజు స్వేచ్ఛగా తిరుగు వెళ్ళండి.
కానీ మీరు పైశాచిక ఆనందం పొందుతున్నారు. చూడండి, మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు విమర్శిస్తున్నారు, నా ఇమేజ్ డ్యామేజ్ అయిపోయిందని చెప్పేసి, దాని కారకులు మీరు.
ఎవరు పైశాచికానందం? పైశాచికానందం మీరు పొందుతున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగ రాజ్యాంగాన్ని అమలు చేసి పైశాచిక ఆనందాన్ని మీరు పొందుతున్నారు.
మీ పైశాచిక ఆనందం ఇప్పటికి కూడా మీకు తగ్గలేదు. మీ అక్కస్తోటి ఐదు సంవత్సరాలు అక్కస్తో పరిపాలించారు.
పైకి మాటలేమో దొంగ మాటలు చెప్తున్నారు.
ఈ అక్కస్సు, ఈ యొక్క విషం చింతనం ఇంకా మీకు తగ్గలేదు.
రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు జరుపుతూ పైశాచిక ఆనంద ఆనందాన్ని పొందుతున్నటువంటి పిశాచాలు మీరు.
ఈ వచ్చిన రానున్న కాలంలో ఆ పదకొండు సీట్లు కూడా పోతాయి మీకు. ఇప్పుడు ఇంత దుర్మార్గమా అండి?
నంబర్ వన్ పిశాచి చంద్రబాబు నాయుడు గారు.
తూతూ తూతూ
మీరు పిశాచాలు, పైశాచిక ఆనందం పొందుతుంది మీరు.
ఇంత దుర్మార్గమా?
ఓకే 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 ఏదైనా కావచ్చు, మీరు పొలిటికల్ పార్టీస్ కాబట్టి ఆ విధంగా మాట్లాడుతున్నారు. రాష్ట్ర ప్రజల యొక్క అభిప్రాయాలు కూడా వేరేగా ఉంటాయి రావు గారు కానీ శ్రీనివాసరెడ్డి గారు కానీ. ఎవరికైనా ఇంతకు ముందు సత్యం గారు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, అమెరికా వెళ్ళి పెట్టుబడులు తీసుకొస్తుంటే ప్రతిపక్ష హోదాను కేటీఆర్ కూడా స్వాగతించారు, ఇంకా తీసుకురండి రాష్ట్రానికి మేలు జరగాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
మీరు చూడండి ఏం మాట్లాడుతున్నారు.
అదే పెట్టుబడుల గురించి నేను చెప్తానమ్మా. అంజా సత్యం గారు మాట్లాడినటువంటి పెట్టుబడుల గురించి చెప్తాను. ఇరవై లక్షల పెట్టుబడులు వచ్చినాయని ఫేక్ ప్రచారం చేసుకుంటే వాస్తవంగా ఆయన కాలంలో వచ్చినటువంటి పెట్టుబడులు యాభై తొమ్మిది వేల కోట్లు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పెట్టుబడులు రాలేదన్న అందే సత్యం గారు వెనక్కి తీసుకోవాలి.
ఆ బయట డిబేట్ ఎలా కాదండి, అసెంబ్లీ అనేది ఒక వేదిక ఉంటుంది, అక్కడ మీరు ముఖం పెట్టుకొని రండి, అసెంబ్లీలో మీరు ముఖం చూపించండి సార్.
డెబ్బై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, ఎనభై నాలుగు వేల ఉద్యోగాలు వచ్చినాయి, ఎనభై నాలుగు వేల ఉద్యోగాలు వచ్చినాయి, డెబ్బై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి.
మీ పదకొండు మందిని అసెంబ్లీకి పంపించి అక్కడ మాట్లాడమని చెప్పండి. మేము తప్పులు చేస్తున్న కాబోలు అది అసెంబ్లీలో వెళ్ళి అసెంబ్లీలో నిలదీయండి.
కరోనా కన్నా కరోనా కష్టకాలం ఉన్నప్పుడు కూడా chandrababu naidu ఐదేళ్ల పీరియడ్ కన్నా ఎక్కువ పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినాయి.
అసెంబ్లీలో నిలదీసే ముఖం లేక బయట అవాస్తవాలు మాట్లాడతారు ఏంటండి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ పెట్టుబడులు వచ్చినాయి. అబద్ధాలు చెప్పడానికి కాదు మీడియాలో కూర్చోవాల్సింది. మీరు నిజాలు రండి, డేటాతో రండి, డేటాతో రండి.
అంటే మేము డేటాతో ఉన్నాము, మేము నిజాలతో ఉన్నాము.
పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు ఇచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినాక.
సరే, మేము అబద్ధాలు చెప్తున్నాము, మేము అబద్ధాలు చెప్తున్నాము, అవాస్తవ అవాస్తవాలు చెప్తున్నాం కదా. మీ వాళ్ళు అసెంబ్లీకి పంపించండి, మీ నాయకుడిని అసెంబ్లీకి పంపించండి సార్.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ఉద్యోగాలు పద్దెనిమిది లక్షలు. పిఎఫ్ ఖాతాలు చూసుకోండి, పిఎఫ్ ఖాతాలు పెరిగిన పిఎఫ్ ఖాతాలు చూసుకోండి, మీకే అర్థమైంది ప్రైవేటు ఉద్యోగాలు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత.
మీ నాయకులకు అసెంబ్లీకి రావడానికి ముఖం లేదు, బయట వచ్చేందుకు మాట్లాడతారండి?
ఎందుకు అబద్ధాలు చెప్పకైనా సరికాదండి, అబద్ధాలు చెప్పగానే సరికాదు.
బయట ఏం మాట్లాడతారు? అసెంబ్లీకి పంపించండి సార్. మీ నాయకుడు చెప్పండి, మీ పదకొండు మంది ఎమ్మెల్యేలకు చెప్పండి అసెంబ్లీకి రమ్మని చెప్పేసి.
లక్ష యాభై నాలుగు వేలు ఉన్నటువంటి తలసరి ఆదాయం రెండు లక్షల పంతొమ్మిది వేలకు పెరిగింది, కనపడతా ఉంది.
అసెంబ్లీకి వచ్చేసి ధైర్యంగా చెప్పని చెప్పండి. మేము చెప్పిన మేము చేసే తప్పులు, మేము చేయడం మేము చేసే దాంట్లో తప్పులు ఉంటే అసెంబ్లీలో ప్రజలు చూస్తుంటారు.
ఎప్పుడైనా సరే జీడిపి వృద్ధి జీడిపి వృద్ధి రేటులో కనపడుద్ది. జీడిపి వృద్ధి రేటు పెరిగిందా తగ్గిందా?
ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని అక్కడ పంపించారు.
జీడిపి వృద్ధి రేటు పెరిగిందా తగ్గిందా?
ఆ రోజు అక్కడ అసెంబ్లీ వేదికగా మీరు బయట తీయండి, బయట కాదు మాట్లాడాల్సింది, అసెంబ్లీలో మాట్లాడాలని మీకు ఎన్నికలు పంపించారు అక్కడికి.
సత్యం గారిని చెప్పానండి, మీరు నేను చెప్పడం కాదు. జీడిపి వృద్ధి రేటు తగ్గిందా పెరిగిందా సత్యం గారిని చెప్పానండి, సత్యం గారిని చెప్పానండి.
మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు ముఖం ఉంటే అసెంబ్లీకి రమ్మని చెప్పండి.
మీకు ఓపెన్ ఛాలెంజ్, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ఒక్కరోజు జేబుకి YSRCP badge పెట్టుకొని ఒక్కరోజు ఆంధ్రప్రదేశ్ లో తిరిగి క్షేమంగా మళ్ళీ తెలంగాణలోనే challenge ఇది మరి.
Okay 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 ఓకే ఓకే okay sir.
ప్రజలు తరిమి కొడుతున్నారు, YSRCP ఫోటోలు ప్రజలు తడుతున్నారు.
Rao గారు, రావు గారు ఒక్క నిమిషం. సత్యం గారు, సత్యం గారు ఇంతకుముందు తెలంగాణ బిడ్డ అన్నారు కానీ నేను ఆంధ్ర అమ్మాయినేనండి. నాకు కూడా ఎందుకో కాస్త బాధ అనిపిస్తోంది. పక్కా.